భారత రాజ్యాంగం ప్రపంచ దేశాలకే ఆదర్శంగా ఉండటం గర్వించదగ్గ విషయమని టీడీపీ పట్టణ అధ్యక్షులు మహమ్మద్ కుద్దూస్ అన్నారు. పట్టణ రామలింగేశ్వరపేటలోని నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో సోమవారము డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. పార్టీ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్ జాతీయ జెండా ఆవిష్కరించారు. జాతిపిత మహాత్మా గాంధీ, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులు అర్పించారు. జనగణమన గీతాన్ని ఆలపించారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు జొన్నాదుల మహేషు, పట్టణ పార్టీ మాజీ అధ్యక్షులు తాడిబోయిన హరిప్రసాద్, వసంతం అశోకవర్ధన్, కేసన కోటేశ్వరరావు, ఈదర వెంకట పూర్ణచంద్, వేమూరి శేషగిరిరావు, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, మల్లవరపు విజయ్, బోయపాటి అరుణ, దివి అనిత, కామేశ్వరి, మధు, బ్రహ్మేశ్వరరావు, అన్నం పిన్నారావు, సాంబయ్య, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎవరైతే రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో పికలించి దేశాన్ని నుండి పారద్రోలి మన దేశం మన పరిపాలన కావాలనే సంకల్పంతో వందల సంవత్సరాలు పోరాడి సాధించుకున్నటువంటి ఈ స్వతంత్ర ఫలాలు జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై ఖచ్చితంగా సంపూర్ణమైన హక్కులతో మన దేశాన్ని మన రాజ్యాంగంతో పరిపాలించుకోవాలనే రోజు ఈరోజు. అంతేకాకుండా వందే మాతర గీతం నేటితో నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనకు అందించినటువంటి మహానుభావుడు బంకిం చంద్ర చటర్జీ గారికి కూడా మనందరి తరఫున నివాళులు అర్పిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే.
మనకి ఈ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి అమరవీరులందరినీ కూడా మరొకసారి స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం సిద్ధించినప్పటికీ ఆనాటికి కూడా మనం బ్రిటిష్ రాజ్యాంగ పరిపాలనలోనే కొనసాగటం జరుగుతూ ఉంది. అప్పుడు మన నాయకులందరూ కలిసి ఆ రోజున పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్లో ఒక రాజ్యాంగ నియామక కమిటీని, రచనా కమిటీని డాక్టర్ అంబేద్కర్ గారి సారథ్యంలో ఏడుగురు కమిటీ సభ్యులతో రాజ్యాంగ కమిటీ నియామకం జరిగింది. ఆ నియామకంలో డాక్టర్ అంబేద్కర్ గారు, గోపాలస్వామి గారు, కృష్ణస్వామి గారు, కృష్ణమాచారి గారు, ఎన్ మాధవ్ గారు, సయ్యద్ మహమ్మద్ సాదుల్లా గారు తదితరులందరూ కూడా ఈ రాజ్యాంగ విధానాన్ని, రాజ్యాంగ పరిషత్తుని ఏర్పాటు చేసుకుని మనకి ఈ భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించిన మహానుభావులు వారు.
ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే అట్లాగే నియోజకవర్గ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎన్నో కష్టాలు పడ్డాం అంతకుముందు. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన తర్వాత మరలా సుమారుగా మనం ఈ స్థాయి రావటానికి, మనం ఈ రోజున అందరం కూడా ఈ స్వాతంత్ర ఫలాలు అనుభవించటం కోసం అప్పుడు మహానుభావులు బిఆర్ అంబేద్కర్ గారు ఒక టీముని తీసుకొని అతను దేశ దేశాలు తిరిగి ఇక్కడ మన భారతదేశంలో ఇక్కడ స్థితిగతులు ఏంటి, వీళ్ళందరికీ కూడా ఆమోదయోగ్య చట్టాలు ఎటువంటివి అని చెప్పని వారు ఎన్నో సిట్టింగ్లు వేసి వారు ఈ మనకి ఈ స్వాతంత్ర ఫలాలను అనుభవించే విధంగా.